ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశి వారి గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. జూన్ ఇరవై ఒకటి తేదీ శనివారం తులారాశి వారు ఈ వ్యక్తులకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదండి. మరి ఇంతకీ జూన్ ఇరవై ఒకటి తేదీ శనివారం తులారాశిలో జన్మించిన జాతకులు ఏ వ్యక్తులకు దూరంగా ఉండాలి, ఎందుకు దూరంగా ఉండాలి, దూరంగా ఉండటం వల్ల వీరికి రాబోయే రోజుల్లో ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి వ్యక్తుల్లో నుంచి దూరంగా ఉండటం వల్ల మీకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, అదేవిధంగా గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయా, ప్రతికూలంగా ఉన్నాయా,
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
రాబోయే రోజుల్లో తులరాశిలో జన్మించిన జాతకులు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. మరి ఈ వీడియో నచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి తులరాశి వారు. అప్పుడు మీకు మీకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే ఈ వీడియోని మనం స్టార్ట్ చేసేద్దాం. జ్యోతిష్యం ప్రకారం కనుక మనం చూసుకున్నట్లయితే గ్రహాల పరంగా ఈ నెల చాలా కీలకమండి. ఈ నెలలో గ్రహాల రాకుమారుడు బుధుడు, న్యాయదేవుడైన శని తిరోగమనం చేస్తున్నాయి. ఇక ఈ రెండు గ్రహాలు తిరోగమన ప్రభావం తులరాశిపై పడుతుంది. ఇది చాలా శక్తివంతమైనటువంటి తిరోగమనం. పదమూడవ తేదీన మీనరాశిలో శని, పద్దెనిమిదవ తేదీన బుధుడు రివర్స్లో సంచారం చేయడం వల్ల ఈ తులరాశి వ్యక్తుల జీవితాల్లో కీలకమైన మార్పులు చోటు చేసుకోవడం జరుగుతుందండి. ఇక ఈ యొక్క కాలం ఆల్రెడీ మీకు ఈ పాటికి స్టార్ట్ అయి ఉండొచ్చు. ఇక ఆర్థికపరమైన సమస్యలకు కూడా పరిష్కారం లభిస్తుంది. ఇంకా మరెన్నో విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆర్థికంగా ఈ తులరాశి వారు గతంలో కంటే ఇప్పుడు బాగా మెరుగవుతారండి. దేనికి కూడా మీకు ఇబ్బంది పడాల్సిన అవసరమే రాదు. అనేక బెనిఫిట్స్ను మీరు పొందబోతున్నారు. వ్యాపారస్తులకు మంచి లాభాలున్నాయి. ప్రయాణాలు చేసే అవకాశాలు కనబడుతున్నాయి. డబ్బులు భారీగా చేతులు మారుతాయి. అనుకోకుండా ధనలాభం ఉంటుంది. వచ్చిన డబ్బును సద్వినియోగం పరుచుకుంటే మంచి భవిష్యత్ అనేది సొంతమవుతుందండి తులరాశి వారికి. ఉద్యోగాలు చేసే వ్యక్తులకు మీకు మార్పులు కలుగుతాయి. దీనివల్ల వారికి సమాజంలో మంచి పేరు వస్తుంది. ఇక కీర్తి ప్రతిష్టలు కూడా ఈ రాశి వారికి కలుగుతాయి. ఇకపోతే రాబోయే రోజుల్లో ఈ యొక్క తులరాశి వ్యక్తులు సంతోషకరమైన జీవితాన్ని, అద్భుతమైన సంతోషాన్ని సొంతం చేసుకుంటారు. నిరుద్యోగులకు ఉద్యోగం రావడానికి ఛాన్స్ ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి విదేశీ ప్రయాణాలు చేస్తారు. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడంతో పాటుగా శని, బుధుడిని పూజించాలండి. గుర్తుపెట్టుకుని తులరాశి వారు ఈ సమయంలో వ్యాపారస్తులకు, వృత్తిలో ఉన్నవారికి, ఉద్యోగులకు అందరికీ ఈ టైం బాగా కలిసి వస్తుంది. ఇక ఈ రాశి వారు ఆరోగ్యం గురించి ఆందోళన చెందాల్సిన అవసరమే లేదండి. చాలా బాగుంటుంది. శారీరకంగా, మానసికంగా మంచి ఆరోగ్యంతో ఉంటారు. ఎంత కష్టపడితే అంత ఫలితాన్ని పొందుతారు. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం వెల్లివిరుస్తుంది. అందరూ సంతోషంగా ఉంటారు. తీర్థయాత్రలకు వెళ్తారు. ఆత్మవిశ్వాసంతో అన్ని పనులను పూర్తి చేయగలిగే సామర్థ్యాన్ని పొందగలుగుతారు. ఈ రాశి వారు నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి బుధుడిని, శనిదేవుణ్ణి పూజించాలి. శనికి తైలాభిషేకాన్ని చేయాలి. అన్ని పనులు సజావుగా పూర్తవుతాయి. రాబోయే రోజుల్లో ఈ తులరాశి వ్యక్తులకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ రాశి వారికి దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయండి. ఇక ఈ సమయంలో ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. వాహనాలు, భూములను కొనుగోలు చేసే ఛాన్స్ ఉంది. ఈ తులరాశి వారి వైవాహిక జీవితం సంతోషదాయకంగా ఉంటుందండి. చాలా హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తారు. ఇక ఈ సమయంలో మంచి పురోగతి అంటే చక్కగా అభివృద్ధి అనేది ఉంటుంది. జీవిత భాగస్వామి నుంచి ఈ తులరాశి వారికి పూర్తి సపోర్ట్ లభిస్తుంది. ఈ రాశి జాతకులకు అన్ని విధాల శుభ ఫలితాలను ఇస్తుంది. వీరికి ఈ సమయంలో ఏ పని చేసినా కూడా కలిసి వస్తుంది. ఈ తులరాశి వారికి మంచి రోజులు రాబోయే రోజులు ప్రారంభమవుతాయి. వ్యాపారాలు చేసే వ్యాపారస్తులు పురోగతి సాధించే ఛాన్స్ ఉంది. జీవితంలోని అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. విద్యార్థులు పరీక్షల్లో విజయాలను సాధిస్తారు. ఈ రాశి వారు ధార్మికంగా ముందు వరుసలో ఉంటారు. వీరి ఆర్థిక పరిస్థితి చాలా మెరుగుపడుతుంది. ఈ రాశి జాతకులకు సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఇక రాబోయే రోజుల్లో ఈ రాశి జాతకులు ఈ సమయంలో లాభాలను పొందుకుంటారు. ప్రాఫిట్స్ వస్తాయి. వీరు అన్ని పనుల్లో విజయాలను సాధిస్తారండి. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. కుటుంబ సభ్యుల నుంచి సపోర్ట్ అనేది లభిస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీకు వైవాహిక జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. ప్రతి పనిలోనూ ఈ యొక్క తులరాశి వారు విజయాలను సాధిస్తారు. సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేస్తారు. ఇకపోతే ఉద్యోగులు పెండింగ్ ప్రాజెక్టులను ఈ సమయంలోనే పూర్తి చేస్తారండి. ఇక వ్యాపారాలు ఉన్నవారు పెద్ద పెద్ద ప్రాజెక్టుల్లో భారీ మొత్తంలో డబ్బును సైతం పొందుతారు. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి విజయం వరిస్తుంది. గతంలో మొదలై నిలిచిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. సొంత వ్యాపారాలు చేస్తున్న వారికి ఈ సమయం అద్భుతమని చెప్పుకోవచ్చు. వేరే వారికి గతంలో ఇచ్చిన డబ్బులన్నీ చేతికి వస్తాయండి తులరాశి వారికి. ఉద్యోగస్తులకు వేతనాలు పెరుగుతాయి. ఆత్మవిశ్వాసంతో పనులన్నీ పూర్తి చేస్తారు. ఒక ప్రణాళిక ప్లాన్ ప్రకారం పనిచేసి జీవితంలో విజయాన్ని అందుకుంటారు తులరాశి వారు. వీరు ఏ పనిలో అయినా అద్భుతమైన విజయాలను సాధిస్తారు. ప్రతి పనిలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. అడ్డంకులను చాలా తెలివిగా ఉపయోగించుకుంటారు. వీరు ఏ ప్రయత్నం తలపెట్టినా ఆర్థిక విజయం తథ్యం. ఆస్తి వివాదాలన్నీ చాలా చక్కగా పరిష్కారం అవుతాయి. ఉద్యోగంలో ఉన్నవారు, వ్యాపారాల్లో ఉన్న వ్యక్తులకి మంచి పురోగతి ఈ సమయంలోనే కలుగుతుంది. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. అనారోగ్యం నుంచి బయటపడతారు తులరాశి వారు. సమాజం గౌరవ మర్యాదలు కలుగుతాయి. ఇక ఈ సమాజంలో మీకు గౌరవ మర్యాదలు కలగటం వల్ల మీ యొక్క విలువ అనేది మరింత పెరుగుతుంది.
మీకు జీవితంలో అనేక సౌకర్యాలు పెరుగుతాయి. సమాజంలో గౌరవ మర్యాద కలగడంతో పాటు కీర్తి ప్రతిష్టలు కూడా లభిస్తాయి. కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. వారంతా తీర్థయాత్రలకు వెళ్తారండి. అందరి మధ్య చక్కటి అనుబంధం, మంచి రిలేషన్ వెలువరిస్తుంది. కొత్తగా పెట్టుబడులు పెట్టే వ్యక్తులు పెద్దలతో చర్చించి నిర్ణయించుకోవాలి. ప్రజెంట్ ఉద్యోగం చేస్తున్న వారికి కూడా కొత్త అవకాశాలు తలుపులు తడతాయి. ఇచ్చిన అవకాశాలను సమర్థవంతంగా ఉపయోగించుకోవాలి, లేదంటే నష్టపోతారండి. వాటిని వదులుకోకుండా సద్వినియోగం చేసుకుంటే మీ జీవితంలో మంచి స్థాయికి చేరుకుంటారు తులారాశి వారు. వ్యాపారస్తుల వ్యాపారస్తుల వారు ఎవరైతే ఉంటారో వ్యాపారస్తులకు వారు కోరుకున్న రీతిలోనే లాభాలను, ప్రాఫిట్స్ను కళ్ళజూస్తారు. పనిచేసే సమయంలో ఒత్తిడికి గురైతే అనారోగ్యం కలుగుతుంది. కాబట్టి ఒత్తిడి అనిపించినప్పుడు పనిని ఆపేయండి, విశ్రాంతి తీసుకోవడం ఉత్తమం. ఇక ఇంటి వరకు పనిని తీసుకెళ్లకుండా అకస్మాత్తుగా వీరికి ఆర్థిక లాభాలు రాబోతూ ఉన్నాయి. అలాగే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. కోరుకున్న ఫలితాలు వచ్చే ఛాన్స్ ఉంది. ఎంత కష్టపడితే అంత ఫలితం, చక్కటి ఫలితం దక్కుతుంది. వ్యాపారస్తులకు మంచి ప్రాఫిట్స్ వస్తాయండి. ఇకపోతే జూన్ ఇరవై ఒకటో తేదీ శనివారం తులారాశి వారు కొంతమంది వ్యక్తులు మీరు చాలా దూరంగా ఉండాలండి. ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇంతకు ఆ వ్యక్తులు ఎవరంటే మీరు ఎవరితోనైతే కలిసి వర్క్ చేస్తున్నారో మీ కొలీగ్స్ అండి. ఉద్యోగస్తులకు మాత్రం చెప్పడం జరుగుతుంది ఈ విషయాన్ని. మీ కొలీగ్స్ వల్ల మీకు రాబోయే రోజులు చాలా నష్టం వాటిల్లబోతుంది. కాబట్టి జూన్ ఇరవై ఒకటో తేదీ శనివారం తులారాశి వారికి మీ చుట్టూ ఉండే కొలీగ్స్కి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదండి. మీ పైన లేని పని విషయాలను మీ పై మీ యొక్క పై ఆఫీసర్స్కి చెప్పడం వల్ల మీ పైన బ్యాడ్ ఇంప్రెషన్ రావడంతో మీకు వర్క్ కూడా వర్క్ విషయంలో కూడా మీకు విలువ లేకుండా అయిపోతుంది. కాబట్టి తులారాశి వారు ముందుగానే అలర్ట్ అవ్వండి. ఇప్పుడు ఈ వీడియో ద్వారా చూశారు కాబట్టి దాన్ని బట్టి మీకు రాబోయే రోజుల్లో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో చూశారు కాబట్టి ఇటువంటి వ్యక్తులకు దూరంగా ఉంటే మీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది. సో చూశారు కదా తులారాశి వారు, ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి ఎన్నో విషయాలు తెలుసుకోవడంతో పాటు ఏ వ్యక్తులను దూరంగా పెట్టడం వల్ల మీ జీవితం బాగుంటుంది, అత్యద్భుతంగా ఉంటుంది, రాబోయే రోజుల్లో అంతే విలువ పెరగాలి అంటే తులారాశి వారు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చింది అనుకుంటున్నాం. నచ్చిందా? మరి నచ్చితే లైక్ చేయండి, తెలిసి వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.